ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని జాతీయ ఎస్టి కమిషన్ సభ్యులు జటోత్ హుస్సేన్ నాయక్ అన్నారు. పోలవరం నియోజకవర్గంలోని మన్యం ప్రాంతాల్లో పలు గ్రామాల పర్యటనకు వచ్చిన ఆయన కొయ్యలగూడెంలోని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు బొల్లిన నిర్మలా కిషోర్ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా హుస్సేన్ నాయక్ మాట్లాడుతూ దేశంలోని అన్ని వర్గాల ప్రజలు చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలని గుర్తు చేశారు. తమ కమిషన్కు ఫిర్యాదు అందిన వెంటనే విచారణ చేపడతామని ఆయన తెలియజేశారు. దేశంలోని మొట్టమొదటిసారిగా గిరిజన మహిళను రాష్ట్రపతిగా నియమించిన ఘనత భారతదేశానికే దక్కుతుందన్నారు. ప్రపంచ దేశాలలో అగ్రగామిగా భారతదేశం నిలుస్తుందని, అందుకు ఉదాహరణ ప్రధాని నరేంద్ర మోదీ తీసుకుంటున్న సంచలన నిర్ణయాలేనని, ఇప్పటికే అగ్రరాజ్యాల సరసన భారతదేశం నిలిచి తన ఖ్యాతిని చాటుకుందని, ఐక్యరాజ్య సమితిలో చోటు సంపాదించుకోవడం మరువలేని ఘట్టమని, 193 దేశాలలో 146 దేశాలు భారత్కి జైకొట్టడం అంటే అది సర్వసాధారణం కాదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు బొల్లిన నిర్మలా కిషోర్, మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఎస్ఆర్ఆర్విబి సుభద్రాదేవి, భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, ప్రధాన కార్యదర్శి నగరపాటి సత్యనారాయణ, వీరవరపు నివాస్, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు చిటికెన రమేష్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి మరియు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మోడేపల్లి నాగు, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షురాలు వంకా కాంచనమాల, పోలవరం నియోజకవర్గ కన్వీనర్ కొండేపాటి రామకృష్ణ, కొయ్యలగూడెం మండల అధ్యక్షులు గొలిశెట్టి వాసు, బుట్టాయిగూడెం మండల అధ్యక్షులు నరేష్ బొమ్మబాబు, సుంకర ప్రసాద్, కొల్లేపర వెంకటేశ్వరరావు, బాలం నరేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు ఆరేటి యేసుబాబు, విస్సాకోటి మంజునాథ్, జనసేన మండల శాఖ అధ్యక్షులు తోట వీరవెంకట సత్యనారాయణ, రవి, కొయ్యలగూడెం పిఏఏఎస్ అధ్యక్షులు దుగ్గిన శ్రీనివాస్, జనసేన పార్టీ పట్టణ శాఖ అధ్యక్షులు మాదేపల్లి శ్రీనివాస్, నక్కా బాబీ, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు గంటా శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ స్ట్రైకర్ చైర్మన్ బొరగం శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ మహిళా రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శి గంగిరెడ్ల మేఘలాదేవి, పోలవరం నియోజకవర్గం ఏఎంసీ మాజీ చైర్మన్ పారేపల్లి రామారావు, పోలవరం నియోజకవర్గం ఏఎంసీ మాజీ చైర్మన్ సోంబాబు, తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి బొబ్బర చినరాజు, భాజపా నాయకులు ఎర్రావుల బాబీ, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం హరిబాబు, యువమోర్చా టి నర్సాపురం మండల అధ్యక్షులు వినయ్ బాలం, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసి బిడ్డ అంటే ఈ దేశాన్ని ఎప్పుడైనా ఒక ఆదివాసీ బిడ్డ పాలిస్తారా అనుకున్నారా? వస్తారా అనుకున్నారా? రాష్ట్రపతి అవుతారా అనుకున్నారా? కానీ ఇది ఇలాంటి గొప్ప గొప్ప నిర్ణయాలు మోడీ గారు వచ్చినాక, నేను అది అనలేను. మోడీ గారు వచ్చినప్పుడు ఒక దళిత బిడ్డ అయిండు, ఒక ఎస్టీ బిడ్డ అయిండు. అంటే ఇలాంటి వాళ్ళు కూడా సామాన్యులకు కూడా అవకాశాలు వచ్చినాయి అంటున్నా. ఈ దేశంలో 8 మంది ట్రైబల్ మంత్రులు ఉన్నారు ఇప్పుడు.
16 మంది ఎస్సీ మంత్రులు ఉన్నారు. గత చరిత్ర, ఈ చరిత్ర చూస్తే చాలా చేంజెస్ ఉన్నాయి, చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంది, గ్రోత్ నడుస్తుంది. పథకాల గురించి చెప్తే ఇక చాలా ఉన్నాయి, పేర్లు చెప్పలేము. 144 పథకాలు ఉన్నాయి. 144 పథకాలు దాదాపు ఎస్టీ, ఎస్సీ అందరికి, బడుగు బలహీన వర్గాలు, గరీబోళ్లకు అనేక పథకాలు ఉన్నా ఆ పథకాలు ప్రజల్లోకి వెళ్ళినా ఎక్కడెక్కడ ఈ మరి మరి సౌత్లో ఏంటంటే ఇక్కడ రీజనల్ పార్టీస్ ఉన్నాయి, జాతీయ పార్టీలు లేవు. రీజనల్ పార్టీ ఉండడం వల్ల ఇక్కడ పార్టీ నాయకులు ఏంటంటే దాని పేరు మార్చుకొని పనిచేసుకుంటారు. ఏదో జల్ మిషన్ ఉంది, నేషనల్ పథకం, దాన్ని ఏం చేస్తున్నారు స్టేట్లో మా దగ్గర ఏది మిషన్ భగీరథ అని వాడుకున్నారు. అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఇంటింటికి కరెంట్ ఇచ్చిర్రు, ఫ్రీ కరెంట్ పోల్ ఏది ఎలక్ట్రికల్. ఒక్క పథకం మాత్రం వచ్చింది, ఏది గ్యాస్, ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ఏది సెంట్రల్ గవర్నమెంట్ పథకం పై ఇది నేరుగా వచ్చి ఉజ్వల యోజన. అలాంటి అనేక పథకాలు చాలా ఉన్నాయి. గరీబోడికి బతకడానికి ఎస్టీలకు చాలా మంచి మంచి చట్టాలున్నా అది ప్రజల్లోకి వెళ్ళకపోవడం, మనుగడ సాగకపోవడం అనేది బాధాకరం. కానీ మన వాళ్ళు బ్యాంకర్స్ కూర్చొని ఇస్తారా? ఇది గవర్నమెంట్ ఆఫీసర్ ద్వారా పని చేయించుకొని పెట్టుకోవాలి. ఇతను పొలిటికల్ లీడర్, ఇతను గవర్నమెంట్ ఆఫీసర్. ఇది ఇవ్వకపోవడం, చేయకపోవడం, అవగాహన చేయకపోవడం గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్లు లోపం. ఇది ఒక లోపం అయితే, నిజమైన ఒక జిల్లాలో కనుక సరైన కలెక్టర్, ఎస్పీ గట్టివాడు ఉంటే పొలిటికల్ లీడర్ ఎన్ని చెప్పినా నడవదు. వాస్తవాలు చెప్పుకుంటే పని చేయించాలన్నా చేయాలన్నా ఫండ్స్ కావాలంటే తీర్మానం చేసి, ఇది చేసి ముఖ్యమంత్రి గారితో, ప్రధానమంత్రి గారితో ఫండ్స్ తెచ్చి చేయగలుగుతాం. కానీ ఎగ్జిక్యూషన్ లాస్ట్ చేయించాల్సింది ఎవరు? గవర్నమెంట్ ఎంప్లాయీ కదా. కాబట్టి మిత్రమా, ఇవి చేయకపోవడం, ఇది కాకపోవడం, ఒకవేళ ఇక్కడ ఏదైనా లోపాలు జరిగినాయి, లోపాలు జరిగినప్పుడు మనం కోర్టులకు వెళ్ళాలి. ఆ కోర్టులకు వెళ్ళాలంటే ఆ కోర్టుకు పోతే ఏ చిన్న జిల్లా స్థాయి కోర్టు నుండి పై కోర్టుకు వెళ్ళాలంటే ప్రతి చోట ఒక లాయర్ ఉంటాడు, అటు ఇటు. ఇదేమో మన లాయర్ని పెట్టుకుంటే గవర్నమెంట్ తరఫున వాడు గవర్నమెంట్ లాయర్ని పెట్టుకుంటాడు. గవర్నమెంట్ లాయర్ అయితే గవర్నమెంట్ డబ్బులు కడుతుంది. కానీ ఈ సామాన్యుడు కట్టుకోగలుగుతాడా? అది బెంచ్ మీద రాగానే ఏళ్ళు తరబడిపోతాయి కేసులు. బెంచ్ మీద ఫైల్ రావడానికి ఏళ్ళు తరబడిపోతాయి. ఆ క్రమంలో ఎక్కడో ఏదో లోపం జరుగుతుంది, ఆ ఫీజులు కట్టలేడు, ఆ కోర్టుల చుట్టూ తిరగలేడు. ఈ ఆడ పెడితే ఆడ పోయినాక వస్తుంది అది తీర్పు. అది రాయి లేదా ఇటో లాయర్ అటో లేదా ఇద్దరు కాంప్రమైజ్ అయితే ఇటు డమాల్ అవుతాడు. అసలే న్యాయం జరగాల్సింది జరగదు, అన్యాయం సైతం తిరిగిపోతాడు. అంటే లాయర్ల కాడ కూడా ఫీజులు సెట్ చేయడం ఏదో సామెత ఉంది కదా, లక్ష మందిలో ఒక్కరికి మాత్రం అన్యాయం జరగదు అని ఒక సామెత ఏదో చెప్పింది చూడు మధ్య. ఆ ఒకటే సామెత 1947 పట్టుకొని తిరుగుతారు. ఆ కోర్టులో లక్షల ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయి. కాబట్టి మిత్రమా.